ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి.
మన నిజ జీవితంలో నిజాయితీ, వ్యక్తిత్వం ఎంత గొప్పదో దాన్ని బట్టి మనము అవతల మనిషిని అంచనా వేయగలం. వాళ్ళు ఏ పొజిషన్లో ఉండని, వాళ్ళ దగ్గర ఎంత డబ్బైనా ఉండని, కానీ వ్యక్తిత్వం చాలా చాలా ముఖ్యం. దానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు ఒక అతను తోపుడు బండిలో ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఆనియన్స్ తీసుకొని అమ్మక అమ్మడానికి అలా వెళ్తూ ఉన్నాడు, రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు. వెనకాల గురునాథం అనే ఒక వ్యక్తి ఏదో ఆలోచించుకుంటూ వస్తున్నాడు. వచ్చిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు రోడ్డు మీద పడి ఉన్నాయి. అంటే ఆ తోపుడు బండి నుంచి జారి కింద పడి ఉండొచ్చు. అవి చూడంగానే గుర్తొచ్చింది, అరే నేను మార్కెట్కి వెళ్ళి ఉల్లిపాయలు తీసుకొని ఇంటికి వెళ్ళాలి కదా, మర్చిపోయాను. ఇది చూడంగానే గుర్తొచ్చింది, మళ్ళీ అంత దూరం దాదాపు టూ కిలోమీటర్స్ వెనక్కి వెళ్ళాలి, సరే అని ఆ కింద పడినవి ఏరుకుంటే తప్పేమి లేదు కదా, అది దొంగతనం అయితే కాదు కదా అని ఆ కింద పడిన ఐదో ఆరో ఎన్నో అలా ఏరుకొని మెల్లగా ఆ బండిని పాస్ అయి వెళ్ళిపోతున్నాడు ఇంటికి. ఇంత లోపల వెనక నుంచి ఒక అరుపు వినిపించింది, హలో సార్, హలో సార్, ఆగండి ఆగండి అని. ఎవరతను? ఉల్లిపాయలు అమ్ముకునే వ్యక్తి. ఇతనికి భయం వేసింది, ఓ నేను ఉల్లిపాయలు తీసుకున్నాను కదా రోడ్డు మీద పడినవి, అది చూశాడేమో, నేనేమన్నా దొంగతనం చేస్తున్నానని ఏమన్నా నన్ను పిలుస్తున్నాడేమో అని ఇక గబగబా నడవడం మొదలుపెట్టాడు. ఇతరుడు ఇంకా ఫాస్ట్గా నడుస్తున్నాడు, హలో సార్ ఆగండి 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 అని. ఇతను ఇంకా భయపడి నన్ను నిలదీస్తాడేమో, నా పరువు పోతుంది, అయ్యో ఎలాగా అని ఇంకా స్పీడ్గా పరిగెడుతూ ఉంటాడు. ఇతను ఇంకా వేగంగా వెళ్తుంటాడు, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి. చివరికి మొత్తానికి అతను పట్టుకుంటాడు. పట్టుకొని, ఏంటి సార్ పిలుస్తుంటే అలా వెళ్ళిపోతారు, ఆగచ్చు కదా అని. ఏంటి ఈ నాలుగు ఉల్లిపాయలకైనా నా వెంట ఇంత దూరం వెంటబడ్డావు, ఇవి నీ ఉల్లిపాయలు ఎవరికి కావాలి తీసుకో, నా దగ్గర డబ్బులు లేవా, నేను కొనుక్కోలేనా అని కొంచెం కోపంగా అంటాడు. అయ్యో అది కాదు సార్, మీ పర్సు జేబు నుంచి కింద పడిపోయింది, దాంట్లో డబ్బులు కూడా ఉన్నాయి, అది ఇద్దామని మీకు మిమ్మల్ని పిలుస్తున్నాను, మీరేమో ఆగకుండా గబగబా వెళ్ళిపోతున్నారు, సార్ ఈ ఉల్లిపాయలు మీరే ఉంచుకోండి, ఈ పర్సు కూడా మీరే ఉంచుకోండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు గురునాథం ముఖం చూడాలి, ఒక్క రక్తపు బొట్టు లేదు.
సిగ్గుతో తల వంచుకున్నాడు. నేను ఒక ఉద్యోగిని, నెల నెలా జీతం వస్తుంది, ఈ ఉల్లిపాయలకు కకృతిపడి నేను తీసుకున్నాను. అతను రోజు చెమటోడ్చి ఎండలో వీధి వీధి తిరిగి అమ్ముకుంటాడు. నా పర్సు దొరికితే ఎంత నిజాయితీగా తెచ్చి నాకు ఇచ్చాడు, ఇది కదా మనం ఉండాల్సింది అని చాలా మెచ్చుకుంటాడు. ఇదే సంఘటనని అతను తన మిత్రులందరికీ చెప్తూనే ఉంటాడు, చెప్తూనే ఉంటాడు, ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. కాబట్టి అతను ఎంత పేదవాడైనా అతని వ్యక్తిత్వం ఎంత గొప్పదో చూడండి. అతని గురించి ఇతను తన ఫ్రెండ్స్కి అందరికీ చెప్తూ ఉన్నాడు. సో అది చాలా ముఖ్యం.
సో ఎవరు పేదవారు? Who is poor?